అందరికీ నమస్కారం. సొంత చెల్లెలు అయినటువంటి షర్మిలని కూడా చూడకుండా జగన్మోహన్ రెడ్డి ఎంత నీచంగా దిగి విమర్శలు చేస్తున్నాడు అంటే, ఈరోజు బోరుగడ్డ అనిల్ అనే ఒక పేటీఎం కుక్కను కూడా రంగంలో దింపారు. ఈ పేటీఎం కుక్క ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకోవడం అలవాటు. గతంలో చంద్రబాబుని నరికేస్తాం, చంపేస్తామని చెప్పి మాట్లాడింది కూడా ఈ బోరుగడ్డ అనే పేటీఎం కుక్కే. మరి పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోలేదు? ప్రతిపక్ష పార్టీ నేతను వాళ్ళ కుటుంబాన్ని నేను నరికేస్తానన్నా కానీ ఎందుకు చర్యలు తీసుకోలేదో మనకైతే తెలియదు. కానీ ఇప్పుడు ఆ కుక్కని సొంత చెల్లి మీదకు వదిలాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత నీచానికి దిగజారుతాడు అంటకి ఇదొక ఉదాహరణ. ఇక బోరుగడ్డ అనేవాడు మాట్లాడుకుంటే ఒక పొలిటికల్ బ్రోకర్ అనమాట. ఈ పొలిటికల్ బ్రోకర్ ఏమంటాడు, షర్మిలను షర్మిల శాస్త్రి అంట. నిన్న మొన్నటి వరకు షర్మిల రెడ్డి అయినటువంటి షర్మిల ఈరోజు షర్మిల శాస్త్రి ఎలా అయిందో నాకైతే అర్థం కాలే. అంటే అన్న పక్కనుంటే రెడ్డి, అన్నను కాదంటే శాస్త్రి. ఇది ఇలా దిక్కుమాలిన నైజం. ఇకపోతే వెయ్యి కోట్ల రూపాయల ప్యాకేజీ తీసుకుని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టిందని చెప్పి విమర్శలు చేశాడు. అదే నిజమైతే గతంలో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి ఇవ్వడానికి ఎన్ని కోట్ల ప్యాకేజీ కాంగ్రెస్కి ఇచ్చాడు? గతంలో జగన్మోహన్ రెడ్డికి ఎంపీ పదవి ఇచ్చినందుకు కాంగ్రెస్కి ఎన్ని కోట్ల ప్యాకేజీ ఇచ్చాడు? సమాధానం చెప్పాలా? అలాగే ముఖ్యమంత్రి పదవి కోసం నాడు తండ్రి శవాన్ని అక్కడే పెట్టుకుని సంతకాలు సేకరించాడే, మరి అప్పుడు ఎన్ని కోట్ల ప్యాకేజీ కాంగ్రెస్ పార్టీకి ఆఫర్ చేసి ఉంటాడు? ఆ విషయం చెప్పాలా? రాజశేఖర్ రెడ్డి కొడుకుని అంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసింది కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీలో నువ్వెలా చేరతావు, ప్యాకేజీ తీసుకోకుండా చేరావని నువ్వు అంటున్నావు కదా. నేను అదే క్వశ్చన్ అడుగుతున్నా. అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టక ముందు ఒక మాట మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి. రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ మా కుటుంబానికి రాజకీయ భిక్ష పెట్టింది, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలనేది నా తండ్రి చివరి కోరిక, దానికోసం నేను కృషి చేస్తాను అన్నాడు. మరి నాడు తండ్రి ఆశయం కోసం కృషి చేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబాన్ని చీల్చిందని ఎలా అన్నాడు? ఇక సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. షర్మిల దానికి కౌంటర్ చెప్పింది కదా, దానికి సమాధానం చెప్పు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కాళ్ళ మీద భారతీరెడ్డి అలాగే షర్మిల భర్త బ్రదర్ అనిలు ఇద్దరూ కలిసి వెళ్ళి పడితేనే, ప్రణబ్ ముఖర్జీ కాళ్ళ మీద పడితేనే జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వచ్చింది. ఆ విషయాన్ని కూడా షర్మిల చెప్పింది కదా. ప్యాకేజీ ప్యాకేజీ అని మాట్లాడుతూ అసలు ప్యాకేజీ కోసమే కదా పార్టీని పెట్టింది. ఈరోజు ఎమ్మెల్యే అయితే యాభై కోట్లు కట్టాలి, ఎంపీ అభ్యర్థి అయితే రెండు వందల కోట్లు డిపాజిట్ చేయాలని చెప్పి ప్యాకేజీ రాజకీయం చేసేది జగన్మోహన్ రెడ్డి. ఆ ప్యాకేజీ ఇవ్వలేకే కదా ఈరోజు జగన్మోహన్ రెడ్డి పార్టీలో నుంచి అభ్యర్థులందరూ కూడా బయటికి వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ ఇంకొక మాట అన్నావు, జగన్మోహన్ రెడ్డి పేరు లేకుండా షర్మిల ఎక్కడి నుంచి వచ్చింది అన్నావు. నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలా, ఆ రోజు పాదయాత్ర షర్మిల జగన్మోహన్ రెడ్డి సోదరిగా చేయలేదు, రాజశేఖర్ రెడ్డి కూతురుగా చేసింది. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలా. అసలు రాజశేఖర్ రెడ్డి లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి వచ్చాడు? నువ్వు అన్నావు కదా జగన్ లేకపోతే షర్మిల ఎక్కడ వచ్చిందని. అసలు రాజశేఖర్ రెడ్డి లేకపోతే జగన్ ఎక్కడి నుంచి వచ్చాడు? కాంగ్రెస్ పార్టీ లేకపోతే రాజశేఖర్ రెడ్డి ఎక్కడి నుంచి వచ్చాడు? ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావు ఆ పొలిటికల్ బ్రోకరు? కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఊ రాజశేఖర్ రెడ్డి ఎవరు? రాజశేఖర్ రెడ్డి ఎవడు చెప్పగలదువా నువ్వు? అదే కాంగ్రెస్ పార్టీ ఎంపీ సీటు ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి ఎవడు?
ఆ పార్టీలోకే కదా వెళ్ళింది. నాడు తండ్రికి పదవినిచ్చింది, కొడుక్కి పదవినిచ్చింది, ఈరోజు కూతురు నా పార్టీకి అధ్యక్షురాలు చేసింది. రేపు గెలిస్తే ముఖ్యమంత్రిని కూడా చేయొచ్చు, అది వేరే విషయం. అంటే నాడు మీకు పదవులు ఇచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ మంచి పార్టీ, సోనియా గాంధీ దేవత మీకు. కానీ ఈరోజు మీరు పార్టీ పెట్టుకుని అదే పార్టీలోకి చెల్లి వెళితే సోనియా గాంధీ రాక్షసి అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ చెడ్డ పార్టీ అయిపోయిందా? మాట్లాడేటప్పుడు అర్థం ఉండాలి. ఆ రోజు ఎవరు పార్టీలో ఎవరు ముందుకు రాకపోతే షర్మిల మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి భారం మొత్తం తన భుజాల మీద వేసుకుని మోస్తే తాతీగా పదహారు నెలల తర్వాత చేతులు ఊపుకుంటూ జైల్లో నుంచి బయటకు వచ్చి పార్టీ పగ్గాలు చేపట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు కనుక షర్మిల పాదయాత్ర చేసి ఉండకపోతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనేవాడికి పార్టీనే లేదు. ఆ రోజు పార్టీని జగ షర్మిల కాపాడకపోతే ఈరోజు వైసీపీ పార్టీలో కార్యకర్తలు కూడా ఎవరు ఉండేవాడు కాదు. ఆ రోజు రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి వదిలిన బాణం అని గర్వంగా చెప్పుకున్నారు కదా, మరి ఈరోజు చంద్రబాబు వదిలిన బాణం ఇంకొకరు వదిలిన బాణం అని చెప్తున్నావు. పైగా బెదిరింపులు వీళ్ళు ఏమని, చంద్రబాబుకు పట్టిన గతే నీకు పడద్దంట. అంటే ఏం చేస్తారు, అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తారు. అదేనా మీరు చెప్పేది? చంద్రబాబుని స్కిల్ డెవలప్మెంట్లో యాభై మూడు రోజులు అక్రమంగా కేసు పెట్టి అరెస్ట్ చేశారు, అలాగా షర్మిలను కూడా అరెస్ట్ చేస్తామని చెప్తున్నారు. అంతేనా? అంతకు మించి మీరేమైనా చేయగలరా? ఏమీ చేయలేరు కదా. అంటే షర్మిలను రాజశేఖర్ రెడ్డి కూతురిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పొలిటికల్ బ్రోకర్లను వదిలి బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా తల్లి చెల్లి అనే భేదం జగన్మోహన్ రెడ్డికి ఉండదు. రాజకీయంగా తనకు అడ్డొస్తే ఎంతటి వారి మీదైనా విమర్శలు చేస్తాడు. గతంలో చంద్రబాబుని చంపేస్తానని విమర్శలు చేయించింది కూడా జగన్మోహన్ రెడ్డి, చేసింది కూడా ఈ పేటీఎం కుక్కే. కాబట్టి ఇలాంటి ఉడత ఊపులకి ఎవడు భయపడే పరిస్థితి లేదు. రాజశేఖర్ రెడ్డి నిజమైన అభిమానులందరూ కూడా షర్మిలను జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వేధిస్తున్నాడో చూస్తున్నారు. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో వాళ్ళందరికీ అదే జగన్మోహన్ రెడ్డికి వాళ్ళందరూ కూడా బుద్ధి చెప్తారు.